Hello everyone, welcome to R K Tutorial. Friends, A P P S C నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి, అఫీషియల్ అప్డేట్. మరి నాలుగు నోటిఫికేషన్లు విడుదల చేయనున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు. ఖాళీలు చూస్తే షాక్ అవ్వాల్సిందే అండి. మరి ఏ శాఖలో నోటిఫికేషన్ రానుంది, నాలుగు నోటిఫికేషన్లలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి ఎన్నికల ముందు ఇదే చివరి నోటిఫికేషన్ కానుందా అనే వివరాలు మనం చూద్దాము. ఓకేనా గైస్? సో నాకు తెలిసి ఇదే ఇక లాస్ట్ అనుకుంటా అండి. సో దీంతో పాటుగా ఒక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా రావచ్చేమో. సో అంతకు మించి అయితే ఏపీపీఎస్సీ నుంచి ఇంకా ఏం విడుదల కాకపోవచ్చు. ఎందుకంటే ఈ మంతే మనకి మార్చి పన్నెండవ తారీఖు నుంచే మనకు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అనేది రాబోతున్నట్లుగా అయితే సమాచారము. సో ఇక వివరాలు చూసినట్లయితే రెండు పోస్టులు అయితే పరిగె సుధీర్ గారు అఫీ అఫీషియల్గా అప్డేట్ చేశారండి. ఒకటి, గ్రూప్ వన్ పరీక్షలు ఏదైతే ప్రిలిమ్స్ ఉందో యాజ్ it ఈస్గా పదిహేడు మార్చి రెండు వేల ఇరవై నాలుగున యాజ్ పర్ the schedule ప్రకారము ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. హాల్ టికెట్స్ కూడా విత్ ఇన్ ఏ వీక్లో విడుదల చేస్తామంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. నెక్స్ట్ పరిగె సుధీర్ గారు రెండవ ట్వీట్ ఏంటి అంటే, these are all the forthcoming notification that are scheduled to be tentatively released by the end of this week. ఈ యొక్క వారం చివరిలో వీటిని విడుదల చేస్తామంటూ తెలియజేశారండి. ఏంటి? Assistant electrical inspector in A P electrical inspect inspectorate service general and limited state అండి, మూడు మాత్రమే ఉన్నాయి దీంట్లో. Forest range officer in forest services zonal పోస్టులు ముప్పై ఏడు. Assistant statistical officer in A P economic and statistical sub services zonal ఐదు ఉన్నాయి. Fisheries development officer in A P fisheries services limited నాలుగు ఉన్నాయి. మొత్తము ఏంటండి నలభై తొమ్మిది ఖాళీలను భర్తీ చేయడానికి మరి అధికారికంగా ఇక్కడ ఏపీపీఎస్ నుంచి రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నాకు ఒకటి అర్థం కాలేదు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ఆల్రెడీ మరి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది, సిడిపిఓ ఉద్యోగాలకు ఆల్రెడీ ఆమోదం తెలిపింది, మరి ఎందుకు వీటిని విడుదల చేయట్లేదు? అంతకుముందు గ్రామ వార్డు సచివాలయాలకు కూడా ఆర్థిక శామ శాఖ ఆమోదం తెలిపింది, కానీ వాటిని అడ్జస్ట్మెంట్ చేసి సర్దుబాటు ప్రక్రియ ద్వారా అసలు ఆ నోటిఫికేషనే లేకుండా చేసిన ప్రభుత్వము మరి ఆల్రెడీ సిడిపిఓ మరియు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలను ఉద్యోగాలకు కూడా ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది, కానీ వాటిని దీంట్లో మెన్షన్ చేయకపోవడం గమనార్హమండి. సో మరి ఏంటి దీనిపైన దీని తర్వాత రిలీజ్ చేస్తారా ఏంటి అనేది మాత్రం ఇంకా అప్డేట్ అయితే లేదు. సో నాలుగు పేరుకు నాలుగు నోటిఫికేషన్లు కానీ ఖాళీలు మాత్రం చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా తక్కువగా ఉన్నాయి. సో గైస్, దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీరే నోటిఫికేషన్ కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. Thank you, thank you for support. Bye.